నమస్కారం, సంచలనం టీవీ న్యూస్ కి స్వాగతం. ప్రజలకు మాయ మాటలు చెప్పే నాయకుడు వద్దు, మనకు మంచి చేసే నాయకుడే కావాలి. కర్నూలు జిల్లా కోడుమూరు నియోజకవర్గం సి బెళగల్ మండలంలోని పల్దొడ్డి, కొండాపురం, ఎనగండ్ల, గండ్రేవుల రోడ్ షోలో పాల్గొన్న సీనియర్ నాయకుడు డి విష్ణువర్ధన్ రెడ్డి, ఎమ్మెల్యే అభ్యర్థి బొగ్గుల దస్తగిరి. ప్రతి ఇంటికి తెలుగుదేశంలో కార్యక్రమంలో భాగంగా గ్రామాలకు విచ్చేసిన నాయకులకు ఘన స్వాగతం పలికారు. అనంతరం విష్ణువర్ధన్ రెడ్డి మాట్లాడుతూ ప్రజలతో మమేకమై గ్రామాలలో సమస్యలు పూర్తి స్థాయిలో శాశ్వత పరిష్కారానికి వారికి అవగాహన కల్పించే రాబోయే ప్రభుత్వం మనదే అని, మన పాలనలో కులమత వర్గ భేదాలు లేకుండా అన్ని వర్గాలకు సామాన్యం చేసే పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇందులో భాగంగా సూపర్ సిక్స్ పథకాలు, యువతకు ఇరవై లక్షల ఉపాధి అవకాశాలు లేదా నెలకు మూడు వేల నిరుద్యోగ భృతి, స్కూల్కి వెళ్లే ప్రతి విద్యార్థికి ఏడాదికి పదిహేను వేల రూపాయలు, ప్రతి రైతుకు ఏటా ఇరవై వేల ఆర్థిక సహాయం, ప్రతి ఇంటికి ఉచితంగా ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు, ప్రతి మహిళకి నెలకు పదిహేను వందల మహిళకు ఉచిత బస్సు ప్రయాణం మన ప్రభుత్వం కల్పిస్తుందన్నారు. మన ఎంపీ ఎమ్మెల్యే అభ్యర్థులైన బస్తిపాటి నాగరాజు, బొగ్గుల దస్తగిరిని సైకిల్ గుర్తుపై ఓటు వేసి వేయించి అఖండ మెజార్టీతో గెలిపించాలన్నారు. ఈ కార్యక్రమంలో పల్దొడ్డి వెంకటేశ్వర, రామాంజనేయ శెట్టి, ఆర్ల రాముడు, మాజీ మండల కన్వీనర్ డాక్టర్ చిన్న తిమ్మప్ప, కొత్తకోట హరి, గౌస్, బాలాజీ, వెంకటేష్, స్కూల్ ఇంటి రాజు, ఈరన్న గౌడ్, మల్లికార్జున గౌడ్ తదితరులు పాల్గొన్నారు. సంచలనం టీవీ న్యూస్తో రిపోర్టర్ శివశంకర్.
విష్ణువర్ధన్ రెడ్డి సార్ గారు ఒక బలమైన నాయకుడు. ఆయన ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు తన ఒంటి చేత్తో, తన యొక్క బలంతో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశాడు. ఇక్కడ ఉన్న ఇక్కడ సీసీ రోడ్లు, కాలువలు, అలాగే మంచినీటి కార్యక్రమాలు మరియు సాగునీటిలో ఎక్కువగా రైతులు ఉంటారు. ఈ రైతులకి ఈసారి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మోసం చేయాలని చూస్తున్నాడు. కానీ ప్రజలు ఈసారి మేలుకొనకపోతే మన యొక్క మన రాష్ట్రం, మన ప్రజలు ప్రతి ఒక్కరూ సర్వనాశనం అవుతారు. ఎందుకు చెప్తున్నానంటే land title land titling act అనేది ఒకటి ఉంది, వచ్చింది. ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకోవడం రావడం వల్ల మనకున్న ఎకరా భూమి ఎన్ని ఎకరాలంటే అన్ని ఎకరాల భూమిని మన మన చేతికి కాకుండా, మనది కాకుండా మన స్థిరాస్తి మనకి ఎప్పటి నుంచో పెద్దలు సంపాదించి పెట్టిన ఆస్తిని మనది కాకుండా పోతుంది. ఎందుకంటే అది రిజిస్ట్రేషన్ అయ్యిందంటే మా వైఎస్ జగన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి సింబల్స్ వేసి అలాగే ఆయన పేరు మీదనే ఉంటుంది. కానీ అట్లా చేస్తే అది రిజిస్ట్రేషన్ అయిన తర్వాత ఒరిజినల్ డాక్యుమెంట్ వాళ్ళకి వాళ్ళు తీసుకొని నకిలీ డాక్యుమెంట్ మనకి ఇస్తారు. నకిలీ డాక్యుమెంట్ అంటే మీకు అర్థమై ఉంటుంది. నకిలీ డాక్యుమెంట్ ద్వారా మనం ఏం చేసుకోలేము. ఎందుకు చేసుకోలేము అంటే నకిలీ ద్వారా ఏమి ఏం పనులు కావు. మనకు ఒక లోన్ ఇయ్యరు. మన పొలం అమ్మనికి పోతే పొలం తీసుకోరు. ఈసారి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రతి ఒక్కరిని మోసం చేయాలని చాలా ఆకాంక్షతో ఉన్నాడు. ఆ ఆ ఒరిజినల్ డాక్యుమెంట్ తీసుకుపోయి అప్పు తీసుకొచ్చి బ్యాంకులలో తాకట్టు పెట్టి దాన్ని మళ్ళీ తిరిగి ఎంతో నాశనం చేస్తున్నాడు. బటన్ నొత్తుతున్నానని చెప్పి ప్రజలను మభ్యపెడుతున్నాడు. ఈసారి ప్రజలారా ఖచ్చితంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈయన సాగనప్పకపోతే ఈసారి మనము చాలా ఇబ్బందులు పాలవుతాం. రైతులైతేనేమి, అలాగే చదువుకున్న విద్యార్థులు, అలాగే లేబర్స్, ప్రతి ఒక్కరు ఎన్నో ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసినా ఆయన మాత్రం అభివృద్ధి అంటూ ఎక్కడ కూడా చేయలేకపోతున్నాడు. చేస్తానంటాడు కానీ చేయలేకపోతున్నాడు. ఉత్తర కుమారుడు అని మహాభారతంలో ఒక ఆయన అంటాడు. ఆయన అది చేస్తా ఇది చేస్తా అని చెప్పి ప్రగల్భాలు పలుకుతుంటాడు. అలాంటి వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఆ అలాంటి కార్యక్రమాలు ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేస్తుంటాడు. ఇంతవరకు కూడా ఒక్క ముప్పై ఐదు పర్సెంట్ కూడా తన మేనిఫెస్టోని పునరుద్ధరణ చేసుకోలేకపోయాడు అభివృద్ధి కార్యక్రమాల్లో. ఇలాంటి వ్యక్తినా మనం గెలిపించుకున్నది, ఇలాంటి నాయకులనే మనం చేసుకున్నది. ఈసారి గిన మనం గిన మోసపోయామంటే మన సర్వం, మన ఆస్తులు, మన పిల్లలు ప్రతి ఒక్కరూ సర్వం కోల్పోతారు. ఇప్పటికే సహజ వనరులైనటువంటి ఇసుక, మద్యం దోపిడీ ప్రతి ఒక్కటి దోచుకొని తింటున్నారు. ఇక్కడున్న స్థానిక ఎమ్మెల్యే అయితేనేమి కొన్ని కోట్లు దోచుకొని తినేశారు. అలాగే ఇన్ఛార్జ్ అయితేనేమి రెండు వేల నాలుగు వందల కోట్లు దోచుకొని తింటున్నారు. మీ మీ పరిధిలో ఉండే ఇసుక ఎంత అన్యాక్రాంతం అవుతుందో మీకు ఇప్పుడు కన్నారా అర్థమై ఉంటది. ఇక్కడ ఉన్నటువంటి టిప్పర్లు ఎట్లా తిరుగుతున్నాయి ఇసుక ఇసుకను దోచుకుంటుంటే. ఎక్కడ కూడా రోడ్లు వేస్తున్నారా చూస్తున్నారు కదా. ఈ రోడ్డు రావడానికి దాదాపు గంట గంటన్నర అవుతుంది కర్నూలు నుంచి ఇక్కడికి రావడానికి. కానీ ఇలాంటి వ్యక్తులని మనం తుదముట్టించకపోతే మనం చాలా నష్టపోతాం ప్రజలారా. ఖచ్చితంగా ఈసారి మనం నారా చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకుంటే మనం, మన ప్రజలు, మన పిల్లలు ప్రతి ఒక్కరూ చదువుకున్న విద్యార్థుల కాడి నుంచి ఉద్యోగస్తులు ప్రతి ఒక్కరు బాగుంటుందని తెలియజేస్తున్నారు. ఈసారి రాబోయే సార్వత్రిక ఎన్నికలలో మే పదమూడో తేదీ జరిగే ఎంపీ ఎమ్మెల్యే అభ్యర్థులైన ఇద్దరు నాగరాజన్న నేను మా ఇద్దరికి రెండు ఓట్లు వేసి వేయించి గెలిపించాలని అభ్యర్థిస్తున్నాను. జై తెలుగుదేశం! నారా చంద్రబాబు నాయకత్వం, విష్ణువర్ధన్ రెడ్డి గారి నాయకత్వం.
గ్రామము నేను జెడ్పీటీసీగా పనిచేసిన మా ఊర్లో ఒక దేవాలయం కడుతున్నాం. ఐదు కోట్ల రూపాయలు దోపిడీ ఉంది. ఒక ఒక్క నిమిషం, ఒక పది ఒక ఇరవై లక్షలు దానికి ఉసుక అడిగితే ఒక జడ్జిగా పనిచేసి సొంత ఇళ్ళ దగ్గర ఇసుక రీచ్ ఉంటే కూడా చేతులెత్తి నమస్కరిస్తే కూడా ఆ ఎవరు తీసుకుపోయి దేవాలయానికి ఉపయోగించుకున్నాం. అంటే ఈ ఈ రోడ్డు ఎట్లా ఉందండి, కొత్త కూడా దాకా మనం స్కూల్ పిల్లలకి ఎంత.
గుండ్రేవుల తెలంగాణ గ్రామాలకు ఉన్నప్పుడు మొట్టమొదటిసారిగా చిన్న గ్రామంలో అఖండ స్వాగతం పలికినటువంటి మనలో అఖండ స్వాగతం పలుకుతూ బాగా కలిగినటువంటి మిత్రులు శ్రేయోభిలాషులు. అదేవిధంగా బెలగల్ మండలానికి ఒక ప్రత్యేకత ఉంది. ఎందుకంటే ఆ రోజు తెలుగుదేశం ఉన్నప్పుడు కూడా ఆదర్శ మండలానిగా మండలం జరిగింది. బెలగల్ మండలంలో పక్షాన వైఎస్ఆర్ ఉన్నటువంటి వీరన్న గౌడ్ గారు మొట్టమొదట తెలుగుదేశం పార్టీ టికెట్ అనౌన్స్ చేసిన చేసిన చెప్పినటువంటి ఈ రోజు అదేవిధంగా గతంలో తిమ్మప్ప గారు కూడా మండల ప్రెసిడెంట్ అవకాశం ఉంది. కానీ దురదృష్టవశాత్తు ఒకే ఎంపీ సీటుతో ఆయన అవకాశం పోగొట్టుకున్నాడు. తిమ్మప్ప గారు కూడా ఎంత ఆస్తులు కూడా సంపాదించిన వాళ్ళ కుటుంబం, అటువంటి కుటుంబానికి కూడా నేను అండగా ఉంటే చెప్పడం జరిగింది ఆ రోజు. అదే కాకుండా అదేగా మనకు ప్రేమ ఆభరణాలు చూసే చూపించి దేవరాజు దేవరాజు గుప్తనేమి, మాజీ జడ్జి పోల్కల్ శేఖర్ అయితేనేమి, అదేవిధంగా మిత్రుడు రాధాకృష్ణ రెడ్డి, వీరదిన వెంకటరామరెడ్డి, అదేవిధంగా ముడుమాల్లో పౌలు హరిజన వ్యక్తి పౌలు, అదేవిధంగా.